విద్యార్థి ఏం చేస్తాడు? రాగద్వేషాలకు లోను కాగానే చదువుకుంటాడు. విద్యార్థులను చదువు కోసమే పంపించాం మనం, ఇంజనీరింగ్ కాలేజీలు ఊరికే పంపామా? కానీ ఏం చేస్తాడో తెలుసా? వాడికి చదువు రాదు, ఎక్కదు, ఇష్టం లేదు. వెంటనే ఏం చేస్తాడో తెలుసా? తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. కాలేజీ విద్యార్థులే లవ్ అఫేర్లో పడుతున్నారండి. పెళ్ళైన వాడు ఎవడు వాడు పెళ్ళాంతో లవ్ అఫేర్లో పడ్డేమిటండి? నాకు పెద్ద అనుమానం. ఈ పెళ్ళయ్యాక పెళ్ళాన్ని ప్రేమించకూడదా? లవ్ అఫేర్లో పడకూడదా? ప్రతిరోజు I love you, I love you, I love you అని చెప్పకూడదు? చెప్పడండి. అవసరమైతే పరాయి వాళ్ళకి చెప్తారండి, భార్యకి చెప్పడండి. కాలేజీ కుర్రాడు ఎందుకు పడతారండి? ఒకటి వయస్సు, రెండోది ఏమిటో తెలుసా? బాగా చదువుకునే విద్యార్థులు సాధారణంగా పడరు. మీరు గమనించండి, ఎక్కువ శాతం మార్కులు బాగా వచ్చేవాడు, చదువు మీద దృష్టి ఉన్నవాడు ఈ పక్క వ్యవహారాలు పెట్టుకోడు. ఎప్పుడైతే చదువు మీద ఆసక్తి తగ్గిపోయిందో, అది అర్థం కావట్లేదో, బలవంతంగా వాడిని తీసుకొచ్చి మెడిసిన్లోనో ఇంజనీరింగ్లోనో పారేస్తున్నారు కదా. ఇప్పుడు అదే కదా, మీ పెద్దమ్మ డాక్టరు, మీ పెద్ద మన పెద్దనాన్న డాక్టరు, మన బాబాయ్ డాక్టరు, మన మేనమామ డాక్టరు, కాబట్టి నువ్వు కూడా డాక్టరు. నాకు అర్థం కాదు, ఇంతమంది డాక్టర్లు ఉన్నప్పుడు ఈ అమ్మాయి పేషెంట్ అవ్వకూడదా? సుఖంగా వైద్యం చేస్తారు వాళ్ళందరూ. అబ్బాయి నువ్వు డాక్టర్ అవ్వాలి, నువ్వు డాక్టర్ అవ్వాలి. ఆ అమ్మాయికి డాక్టర్ అవ్వాలని లేదమ్మా, పెందరాళ్ళు పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కనాలంది, దానికి ఏం నష్టమా? కొంపలు అంటుకుంటాయా? ఎంత డాక్టర్ అయినా పిల్లల్ని కనాలి కదా, తప్పదు కదా. అబ్బాయి ఏదో పెద్ద లక్ష్యాలు పెట్టేస్తున్నాం వాళ్ళ మీద. 8వ తరగతి 9వ తరగతి చదువుతుంటే నువ్వు అది అవ్వాలి ఇది అవ్వాలి అని వాళ్ళ మీద లక్ష్యాలు పెడతాం. అవే పిల్లల జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. వాళ్ళు పక్కదారి పడ్డానికి ఇది ప్రధాన కారణం. తల్లిదండ్రులు బాధ్యత వహింతురుగాక. నమస్కారం పెట్టి కోరుతూ ఉన్నా, వాళ్ళకి ఇష్టం లేని విద్యలో వాళ్ళని ప్రవేశపెట్టకండి. ఎంత కష్టమైనా సరే వాడికి ఇష్టమైనది ఏదో చేయమనండి, బలవంతంగా వాడిని చేర్పించకండి. లేకపోతే భవిష్యత్తు లేదు. భవిష్యత్తు అన్నిటికీ ఉందండి, భవిష్యత్తు అన్నిటికీ ఉంది. నేను 20 ఏళ్ళు ఉద్యోగంలో ఉన్నప్పుడు 9 సంస్థలు మారాను. ప్రవచనాలకి ఇంత డిమాండ్ ఉంటుంది అంటే అప్పుడే ప్రవచనాలు చెప్పుకుంటూ కూర్చునేవాడు. ఎందుకు వచ్చింది ఇవన్నీ మారడం? ఇక్కడ 10 ఏళ్ళు వరంగల్లో ఉన్నా, 5 ఏళ్ళు గుంటూరులో ఉన్నా, మధ్యలో 2 ఏళ్ళు కర్ణాటక దగ్గర సండూరు వెళ్ళా, చచ్చాం మసి. అక్కడ గనులు తవ్వుతారు రోజు మసి. వాడు ఇచ్చిన జీతం 2300, దానికోసం వెళ్ళాం అక్కడ. ఎందుకంటే అంతకుముందు జీతం 1300, ఏం చేయమంటావు? అందుకని వెళ్ళాం. అక్కడి నుంచి మళ్ళీ కాకినాడ వచ్చాం, పిసికినాడు వచ్చాం, చాలా నాడ తిరిగాం. మొత్తం ఇవన్నీ అయ్యాక అవధానాలు కాస్త పెరిగాక ప్రవచనాలకు కూడా మంచి డిమాండ్ ఏర్పడిన తర్వాత మొత్తం అన్నీ వదిలేసి సుఖంగా ఉన్నాం. శంకరాచార్యం ఆశ్రయే, ఇంక రెండో మాట లేదు. ఇంకా మరి ఇదంతా ఉంటుంది అని ముందే ఉంటే ఉద్యోగంలో చేరనే చేరవసరం ఎందుకు వచ్చిన కూడా ఇది. కాలమాన పరిస్థితులు మన చేతుల్లో ఉండవు. భగవంతుడు ఎప్పుడు ఎవరిని శపించడు, ఎవరికి వరాలు ఇవ్వడు. రెండు అబద్ధాలే. భగవంతుడు వరాలు ఇవ్వడు, భగవంతుడు శాపాలు ఇవ్వడు. దేవుడు మనకి అవకాశాలు ఇస్తాడు. దాన్ని శాపం చేసుకుంటావా వరం చేసుకుంటావా నీ మీద ఆధారపడి ఉంటుంది. ఒక అవకాశం ఇస్తాడు, దాన్ని వరం చేసుకుంటావా శాపం చేసుకుంటావా. నీకు మాట్లాడే అవకాశం ఇచ్చాడు, చక్కగా మాట్లాడితే 10 మంది పిలుస్తారు, వంకరగా మాట్లాడితే పంపించేస్తారు, మళ్ళీ పిలవరు. ఇంకా అంటే నీకు అవకాశం ఇచ్చాడు, నువ్వు దాన్ని వరం చేసుకుంటావో శాపం చేసుకుంటావో నువ్వు నిర్ణయించుకో. అంతేకాని దేవుడు దయ్యాన్ని ప్రతిదానికి తోసేక్కలేదండి. ఇక్కడ మనం గమనించాల్సిన బలహీనమైన విద్యార్థి చదువులో ఆసక్తి లేనప్పుడు కాస్త కనుక్కుని అతన్ని వేరే పనిలో పెట్టేస్తే సుఖంగా ఉంటాడమ్మా. సైన్యంలో చేర్చచ్చు, పోలీసుల్లో చేర్చచ్చు, హోటల్ మేనేజ్మెంట్లో చేర్చచ్చు, ప్రైవేటు విద్యలు కోర్సులు చాలా ఉన్నాయి, చేర్చారండి. తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే మా వాడు డాక్టర్ అవ్వాలన్న ఆశయం, తల్లి ఆశయం, తండ్రి ఆశయం అంటే వాడు అవ్వాలి, నువ్వు అవ్వచ్చు కదా, నీకు ఓపిక లేక వాడిని అవ్వమని చెబుతున్నావు. ఇక్కడ నువ్వు అవ్వచ్చు, వద్దని ఎవరు అన్నారు? నేను మన ఆశయాలు వాళ్ళ మీద రుద్రం ఏంటండి? ఇదే స్వధర్మ పరిత్యాగ పరధర్మానుష్ఠానం చ భవతి. ఈ ఒత్తిడి తట్టుకోలేక పిల్లలు ఏం చేస్తారు అంటే పాఠం అర్థం కాక ఇంటి దగ్గర ఒప్పుకోరు కాబట్టి ఇంటికి వెళ్ళినా తిట్టి మళ్ళీ పంపిస్తారు కాబట్టి బ్యాక్ బెంచ్లోకి వెళ్ళిపోతాడు. అక్కడ డ్రగ్ ప్యాకెట్ పట్టుకొచ్చిన వాడు ఎవడో కనపడతాడు వెంటనే. అక్కడ వేసుకోరా, ఎందుకో ప్రపంచమే తెలియదు అని అంటాడు వాడు. అంతే, అక్కడి నుంచి మొదలవుతుంది. అది బాగా ముదిరిపోయిన తర్వాత తల్లిని తండ్రిని చంపేసినా మీరు ఆశ్చర్యపోవక్కల్లా. మొత్తం అనేక రకాల అక్రమ సంబంధాలు కానీ, మద్యం వ్యాపారాలు కానీ, డ్రగ్ వ్యాపారాలు కానీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇంద్రియాల్లో మనస్సు ఇంద్రియార్థాల్లో ప్రవేశించినప్పుడు వాటిని నియమించడం చేతకాక. ఎందుకు నియమించడం చేత కావట్లేదు అంటే శంకరాచార్య చెబుతున్నారు ఎలా నియమించవచ్చు. తదా పునః యదా పునః రాగద్వేషవు తత్ప్రతిపక్షేణ నియమయతి. రాగద్వేషాలని వాటి శత్రువుల చేత అదుపులో పెట్టండి అన్నాడు. ఎప్పుడు యుద్ధం అంటే శత్రువులే కదా, శత్రువును అదుపులో పెట్టాలంటే మనం యుద్ధం చేయాలండి. తొలగిపోతే ఎలా కుదురుతుందంటే తరువుకుంటూ వస్తాడు, తరువుకుంటూ వస్తాడు. యుద్ధం రాకుండా ఉండాలి. వచ్చిందంటే మనం ఆయుధం పట్టాల్సిందే, రెండో మార్గం లేదు ఇక్కడ. నువ్వు పట్టకపోయినా సరే వాడు వస్తాడు. భగవద్గీత అంతా అదే కదా. నువ్వు ఊరికే ఉన్నా సరే దుర్యోధనాదులు వచ్చి నిన్ను చంపుతారయ్యా, అందుకని నువ్వు ఊరికే ఉంటే ఎలాగా అన్నాడు కృష్ణుడు. అంతే కదా మరి, వాడు వచ్చి చంపడం ఖాయమే కదా. ఐదు ఊళ్ళు కూడా ఇవ్వనని చెప్పాడు కదా. అక్కడికి భీష్ముడు ఒక గొప్ప ప్రతిపాదన పెట్టాడు. నిజంగా భీష్ముడు ఒక గొప్ప ప్రతిపాదన పెట్టాడు. ఎవడు తెలుసా? తులారణం. అయ్యా మీరు కర్ణుణ్ణి నమ్ముకున్నారు, పాండవులు అర్జునుణ్ణి నమ్ముకున్నారు. అర్జునుణ్ణి కర్ణుణ్ణి ఇద్దరిని పిలిచి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కుస్తీ పట్టిద్దామని చెప్పి ఇద్దరిని యుద్ధం చేయిద్దాం. కర్ణుడు నెగ్గితే కౌరవులు నెగ్గినట్టు, అర్జునుడు నెగ్గితే పాండవులు నెగ్గినట్టు తీర్మానం చేసేద్దాం. కోడి పందాలు దీని నుంచి పుట్టే. మా మాచర్ల కోడి మంచి కోడి, మీ గురజాల కోడి గుడ్డి కోడి, పల్నాటి యుద్ధంలో మాట ఇది. ఎందుకు వచ్చి ఇది ఒక రకం శాంతి ప్రయత్నం అండి. మొత్తం కొన్ని లక్షల మంది చావకుండా ఇద్దరు వీరులను అటు ఇటు ఎంచుకుని వాళ్ళిద్దరినీ పోరాడమని దానికి ఒప్పందం ప్రకారం ఒప్పుకుంటే అయిపోయినట్టే కదండి. మొన్న కూడా అమెరికాలో ఒక ఆయన అన్నాడు, పుతిన్ని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ఇద్దరిని కుస్తీ పట్టమనని శని వదిలిపోతున్నాడు. ఇదే తులారణం. ఒప్పుకోరండి ఎవరు. కొన్ని దేశాలను నాశనం చేసేస్తారు, లక్షల మందిని చంపేస్తారు. కానీ ఇద్దరు మనుషులు వాళ్ళు శాంతిగా ఉండలేరండి. ఈ ఇద్దరు కోసం మొత్తం ప్రపంచం చచ్చిపోవాలి.
భారత యుద్ధం అయితే ఒక్కడి కారణంగానే జరిగింది, దుర్యోధనుడి కారణంగా. పాండవుల కారణం కాదు, మరి ఎవ్వరూ కారణం కాదు, దుర్యోధనుడు తమ్ముళ్ళు కూడా కారణం కాదు, కేవలం దుర్యోధనుడు కారణం పాండవ యుద్ధానికి. కర్ణుడు కూడా కారణం కాదు, ఆయన కూడా కాస్త ఊరుకోమని చెప్పాడు. వీడు వింటే కదా, ఎవడు సలహా వినని మూర్ఖుడిని ఏమంటారు? దుర్యోధనుడు అనే అంటారు ఖచ్చితంగా. తనకి తెలియదు, ఎవడు చెప్పినా వినడు. అందుకే దుర్యోధనుడే ప్రధాన కారణం. 100 కారణాలు చెప్పాల్సిన పనే లేదండి అక్కడ. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు స్వామి ఏం చెబుతున్నారంటే ప్రతిపక్షేణ నియమయతి. రాగద్వేషాలను నియమించడం అంటే ఏంటో తెలుసా? కష్టంగా ఉండొచ్చు, కానీ అభ్యాసం చేసి చూడండి.